హాయ్ హలో అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో క్రాప్ లోన్ల మాఫీకి సంబంధించి తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఇప్పటివరకు ఏవైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందో దీనికి సంబంధించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి మీకేమైనా అభ్యంతరాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే చాలామంది కట్ ఆఫ్ తేదీ కావచ్చు, అలాగే రుణమాఫీ ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి అయితే ఈ వీడియోలో నేను క్లారిటీ ఇస్తాను. సో మీరు వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని ఇప్పుడే కింద ఆపిస్తున్న red colour subscribe button click చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. అలాగే గతంలో కేసీఆర్ గారు ఏదైతే లక్షలోపు రుణమాఫీ చేశారో అవి మీకు వచ్చాయా రాలేదనేది సమాచారాన్ని కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు పదే పదే రుణమాఫీకి సంబంధించి ఒక స్పష్టతని ఇస్తున్నారని అయితే ఈ సందర్భంగా మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. గతంలోనే అంటే ఒక వారం రోజుల క్రితం తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈనాడు న్యూస్ పేపర్ కావచ్చు, ఆంధ్రజ్యోతి, నమస్తే Telangana లో కూడా సో పం ఏదైతే నష్టపరిహారానికి సంబంధించిన సమాచారం ఉందో దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ, పంట బీమాకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది అనేది స్టేట్మెంట్లు చూసాం. కానీ ఈరోజు రెండు లక్షల రుణమాఫీ అనేది ప్రతిపక్షాల నోట పదే పదే వినిపిస్తున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు దేవస్థానాలపై, దేవుళ్ళపై ప్రమాణాలు చేస్తూ సవాలు విసురుతూ పంద్ర ఆగస్టు కల్లా అంటే ఆగస్టు పదిహేను లోపు Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని అసలు మిత్తి నయా పైసా చెల్లించాల్సిన అవసరం లేదు, మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది అనే ఆ సవాల్ని విసురుతూ స్పష్టతనైతే రైతులకు ఇస్తున్నారనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ నేను కొత్త మార్గదర్శకాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత సొమ్ము చేకూరబోతుంది, అలాగే కార్పొరేషన్లకి సంబంధించి నియమించబోతున్నారనే సమాచారాన్ని కూడా గత వీడియోలలో మీకు పొందుపరిచాను. ఈరోజు రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో మీకు ఇచ్చాను. సో ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మర్చిపోకుండా మీ తోటి మిత్రులకు కూడా ఇదే వీడియోని వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా రుణమాఫీ గురించి ఒక స్పష్టతనివ్వండి. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. జై హింద్.